హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో వ్లాగ్ అండి, Sunday vlog. Sunday కదా, కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకుంటానండి. కానీ ఇంకొంచెం ఎక్కువ పని అవుతుందండి. ఆ రోజే డబుల్ వర్క్ అవుతుంది. చక్కగా బయటంతా నీట్గా క్లీన్ చేసుకొని, ఇల్లు అంతా లోపల క్లీన్ చేసుకొని చక్కగా పూజ చేసుకోవడానికి పూలన్నీ కోసుకొచ్చానండి. పూలన్నీ కోసుకొచ్చి చక్కగా మనస్ఫూర్తిగా భగవంతుని చల్లగా చూడు తండ్రి అని ఆయనకి మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను. సండే కదా అనేసి పూజ మానేయడం ఉండదండి. అలానే వ్లాగ్ ఎప్పుడు కూడా లేట్ చేయనండి. ఏ పని కూడా, ఏ పని లేట్ చేసినా కూడా అవ్వదు. వారం అంతా మనం కొంచెం ఫ్రీగా మన పనులన్నీ నిదానంగా సాగాలి అంటే మాత్రం సండే డబల్ వర్క్ అవుతుందండి. నాకైతే మాత్రం ఇంకా టిఫిన్ కోసమని చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను, అలానే వడలు వేసుకున్నాము. ఇంకా అవి అయిన తర్వాత ఇంకా బట్టలు ఒక పక్క వాషింగ్ మిషన్లో వేసాను. తిన్నవన్నీ తోముకొని కొంచెం పిల్లలకి ఏమైనా కట్ చేసి ఇచ్చి ఫ్రూట్స్ అవి ఇంకా వంట పనిలో పడ్డానండి. వంట అంతా అయ్యేసరికి 12:30 1 గంట అయ్యింది. ఇంకా ఉతికిన బట్టలు ఆరబెట్టుకొని మిగతా పనులన్నీ చూసుకునేసరికి ఇంకా ఎలా చూసినా మధ్యాహ్నం అయిపోతుందండి. ఎందుకంటే సండేనే నేను 2-3 రకాల పచ్చళ్ళు చేసి పెట్టుకుంటానండి. అలానే పొడాలు కానీ పచ్చళ్ళు కానీ ఒక్కొక్క ఇది చేస్తానన్నమాట. అలానే పిల్లలకి ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చాను. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు ఈలోగా జ్యూస్లని ఇంకా లేకపోతే స్మూతీలు అవన్నీ అడుగుతారు కదండి. ఇంకా ప్రిపేర్ చేయక తప్పదు. ఇంట్లో ఏముంటే వాటితోనే నేను పిల్లలకి మాత్రం ఏదో ఒకటి ప్రిపేర్ చేసి ఇస్తానండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయినా సరే మా కుందేళ్ళకి ఈవినింగ్ కూడా ఫుడ్ వేయడం అయిపోయింది. చక్కగా వాటిని ఒకసారి ఇల్లంతా తిరుగుతూ ఉంటాయి వదిలేస్తే. ఇంకా ఈలోపు పిల్లలు ఏ డ్రాయింగ్ యాక్టివిటీస్ ఏమన్నా చేస్తుంటే వాళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తాను. ఇంకా నాకేమన్నా చెయ్యాలనిపించినా కూడా నేను సండేనే పెట్టుకుంటానండి ఆ పని కూడాని. ఇంకా తర్వాత వారానికి ఒకసారి వాళ్ళకి తినడానికి స్నాక్స్ స్కూల్ నుంచి రాగానే, కాలేజ్ నుంచి రాగానే ఏమన్నా తినడానికి ప్రిపేర్ చేస్తానండి. రవ్వ లడ్డు లేదా నువ్వులుండలు లేదా సున్నుండలు అలా ఏవో ఒకటి చేసి ఒక బాక్స్లో వేసి ఉంచుతాను. ఇంకా ఆ టైం అవుతుందండి ఈవినింగ్. ఆ రోజే ఇంకా మొత్తం పనంతా ఆ రోజే అవుతుందన్నమాట. ఎందుకంటే మనం ఉన్నది ఒక వారానికి ఒక రోజే కదండి హాలిడే, ఇంట్లో ఉంటాం మనం. ఆ ఉన్న రోజు మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే మిగతా 6 days మనం తడుముకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. అయ్యో ఏమున్నా ఏం లేవా పలానా పలానా అని ఇంకా మనం ఆలోచించవలసిన అవసరం ఉండదు. ఎవరైనా సరే వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే, ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే ఇలా చేసుకుంటే కొంచెం ప్లానెడ్గా ఉంటాయండి పనులు అనేవి. మనకు కూడా చాలా తేలిగ్గా ఉంటుంది, కొంచెం పీస్ ఆఫ్ మైండ్గా ఉండొచ్చు. లేకపోతే ఏమీ లేవే అని లేదా బయట నుంచి తీసుకొచ్చి ఇలా అయిపోతుంది అనమాట. అలా ఆలోచించకుండా ఉండాలంటే మాత్రం ఎప్పుడైనా సరే సండే అనే కాదండి, ఖాళీ ఉన్న రోజుల్లోని ప్రిపేర్ చేసుకోండి. 2-3 రకాల పచ్చళ్ళు ఎప్పుడు గోంగూర ఒకటి, ఏవో ఒక మనకి ఇంట్లో ఆవకాయని, ఏవో టమాటా పచ్చడి, ఇలాంటి పచ్చళ్ళు ఒక 2-3 పొడాలు, 2-3 పచ్చళ్ళు పెట్టుకున్నాం అనుకోండి, సడన్గా ఆ టైంకి ఏమన్నా మనకి ఎక్కువ టైం లేక ఒకవేళ వంట చేయడానికి ఏదన్నా ఇదిగా ఉన్నా ఒక పెరుగు పులుసు లాంటిది ఏదైనా చేసుకుని ఫ్రై ఏదైనా చేసి పొడాలతో సరిపెట్టేయచ్చండి. ఒకవేళ సడన్గా ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఇలా 2-3 రకాలు ఉంటాయి, అప్పటికప్పుడే మనం ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంక ఈవినింగ్ 7 అయ్యిందండి. ఇంకా ఉదయం అన్నీ చేయడం వల్ల ఇంకా సాయంత్రం ఉప్మా చేసేయమన్నారు ఈయన, నేను ఉప్మా చేస్తాను. ఉప్మా కూడా ఎప్పుడు కూడా ఎక్కువ పోపు వేసి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఉప్మా చేసినప్పుడు ఎప్పుడైనా సరే పక్కనే వేడి నీళ్ళు పెట్టుకోండి. వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళు పోపు వేగిన తర్వాత వేడి నీళ్ళు వేయడం వల్ల ఆ పోపు అనేది మనకి క్రంచీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.